హాయ్, క్రూజ్ ఇప్పుడే ఫిన్లాండ్ కి రీచ్ అయ్యింది. ఇక్కడ కనిపించేది ఫిన్లాండ్ దేశ రాజధాని అయిన హెల్సింకి నగరం. స్వీడన్ రాజధాని స్టాక్హోమ్ నుంచి క్రూజ్ లో హెల్సింకి రావడానికి 17 గంటలు పట్టింది. ఈవినింగ్ 4:30కి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ 9:40కి రీచ్ అయ్యాం. క్రూజ్ లో ఉన్నంతసేపు అసలు టైమే తెలియకుండా అయిపోతుంది. అసలు ఇంత పెద్ద క్రూజ్ ఎలా ఫ్లోట్ అవుతుందో భలే విచిత్రంగా ఉంది. వాటర్ లెవెల్ కంటే కింద 2 ఫ్లోర్స్ ఉన్నాయి. మా క్యాబిన్ అందులోనే. నైట్ లిటరల్లీ సముద్రంలో నిద్రపోయా అనమాట. హెల్సింకీలో క్రూజ్ దిగి ఒలింపియా టెర్మినల్ దగ్గరకు వచ్చాక ఇక్కడ టికెట్ మిషన్ లో డే టికెట్ తీసుకుంటే హెల్సింకీలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా ఎన్నిసార్లైనా ట్రావెల్ చేయొచ్చు. నేను ట్రామ్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం. హెల్సింకీలో ట్రామ్ సిస్టమ్ 1891 నుంచే ఉందంట. ఇంకా రన్నింగ్ లో ఉంది. ట్రామ్ లోపల చాలా క్లీన్ అండ్ క్లాసీగా ఉంది. ఇది ప్రపంచంలోనే పెద్ద ట్రామ్ సిస్టమ్. ఇళ్ల మధ్యన రోడ్లలో పట్టాలు చూడటానికి వింతగా అనిపించాయి. హెల్సింకి టూర్ లో ఫస్ట్ స్పాట్ 1852లో కట్టిన క్యాథెడ్రల్ చర్చ్ కి వచ్చాము. హెల్సింకీలో ఉన్న క్యాథెడ్రల్ చర్చ్ ని symbol of Finland's national identity అంటారు. హెల్సింకి క్యాథెడ్రల్ దగ్గర క్లైమేట్ చాలా కూల్ గా, చుట్టూ ప్లేస్ కూడా చాలా ప్లెజెంట్ గా ఉంది. చర్చ్ ముందు ట్రామ్స్ అలా అటు ఇటు వెళ్తూ ఉంటే చూడటానికి చాలా బాగుంది. ఈ ప్లేస్ లో ఒక 1 అవర్ స్పెండ్ చేసి నెక్స్ట్ ప్లేస్ చూడడానికి వెళ్ళాము. క్యాథెడ్రల్ స్పాట్ కవర్ చేసేసరికి మార్నింగ్ 11:30 అయింది. ఈవినింగ్ 5:30కి క్రూజ్ స్టాక్హోమ్ రిటర్న్ అవుతుంది. ఇంకా మాకున్న 5 అవర్స్ లో లంచ్ చేసి ఇంకో ప్లేస్ కవర్ చేయాలి. See you next video. Bye.